దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు? ఓ చెప్తాడు మళ్ళీ గోండాసం రౌడీజం అని చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాసం రౌడీజం కాదు, పెద్ద కౌర్లు చెప్తాడు, కౌర్లు.
The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట,
కాదు చెప్పింది గోండాసం రౌడీజం అంటే ఇది,
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
గోండాసం రౌడీజం అంటే ఏంటో. आप लोग देख लेना,
आप लोगों देखो
आप लोग भी देखना क्या कर रहे, चुपका हो कोई नहीं, दोनों तरफ देख लेना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, एक साइड में नहीं है। हाँ
पैसा दिए ना आप क्या पे
हाँ, जो बोल दिया तो वो कर जाता है, वो अधिकार किसका कुछ नहीं है।
ఏ election election duty election duty
जो आदमी करता है उसको देखना गड़बड़ क्या करता है। हाँ हाँ, अंदर खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या इनका नौकरी है क्या आप लोग? ये बोल दिया ना कर देगा। కాదు అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ చేస్తారు? ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర.
అందరినీ లోపల ఏం చేయమంటారు? ఏం చేస్తారు?
క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి?
కాదని ఏం చెప్తున్నాడు ఆయన? ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన ఏం చెప్తున్నాడు?
అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని?
కాదండి, లోపల ఏం చేస్తాడా?
ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.